శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
April ఇరవైవ తేదీ రాత్రి పది గంటల లోపు simharashi వారికి జరగబోయేది ఇదే. వారి యొక్క స్వగృహంలో ఘోరం అనేది జరగబోతుంది. వెక్కి వెక్కి ఏడుస్తారు, ఇది పక్కా. ఒక గండం ప్రమాదం రూపంలో ముంచుకొస్తుంది. అసలు ఏం జరగబోతుంది మీకు తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవయవ తేదీ ఈ రాశి వ్యక్తులకు చూసినట్లయితే గనుక ఒక ప్రమాదం ముంచుకు రాబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్రమాదం ఏ విధంగా ఉంటుందంటే మీ పరువు ప్రతిష్టలకు, మీ పేరు ప్రఖ్యాతలకు భంగం కలిగించే విధంగా ఉంటుంది. ఈ విధమైనటువంటి ప్రమాదం మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు వారు కావచ్చు, కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కానీ, మీరు వ్యాపారం చేసే చోట కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా కాలంగా ద్వేషిస్తున్నారు. ఆ వ్యక్తి మీ పైన కుట్ర పన్నుతున్నారు. మీ పైన ఒక ఆరోపణ చేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే నలుగురిలో మిమ్మల్ని అవమానపరచాలని, మీరు చేయని ఒక తప్పులో మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా మీ పైన నేరం మోపటం వల్ల మీరు నలుగురిలో అవమానపడతారు. అలాగే మీ యొక్క పరువు ప్రతిష్టలకి భంగం కలిగే పరిస్థితి వస్తుంది. ఇది చూసి మీ శత్రువులు సంతోషిస్తారు. ఈ విధమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క ఏప్రిల్ ఇరవయవ తేదీ కనిపిస్తోంది. అలాగే ఈరోజు ఎవరైతే చాలా కాలంగా కుటుంబపరమైన సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతోంది. మీ యొక్క గృహంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. కుటుంబ సభ్యులకు సంబంధించి, అంటే మీ యొక్క కూతురికి అల్లుడికి సంబంధించి కావచ్చు, లేదా మీ యొక్క కొడుకు కోళ్ళకి సంబంధించి కావచ్చు, ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే చాలా కాలంగా దీనివల్ల మీరు మానసికంగా కుంగిపోతున్నారు. పరిస్థితులను అనుభవించినట్లయితే చాలా కాలంగా మీరు మానసికంగా కుంగిపోతున్నటువంటి పరిస్థితులను అనుభవిస్తున్నట్లయితే ఈ రోజు కాస్త ఉపశమనం లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఎక్కడికైనా వెళ్ళాలి అని, కుటుంబ సభ్యులతో సరదాగా కాస్త సమయం గడపాలని కోరుకున్నట్లయితే, ఆ కోరిక మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి కుటుంబ సభ్యులతో ఈరోజు మీరు చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దీనికి మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదం తెలపబోతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ కూడా సర్దుమణిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే మీ ముందుకు ఒక అవకాశం వచ్చినప్పటికీ ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. అయితే ఒక విషయాన్ని ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ప్రతి విషయంలో ప్రతిదీ మనం అనుకున్నట్టే జరగదు అనే విషయాన్ని మీరు గమనించాలి. మొదటగా మీరు ఎటువంటి అవకాశం వచ్చినా కానీ ఇకపై మీరు మంచి స్థితిలోకి వెళ్ళే పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన అభ్యర్థులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార కోడల్ని అద్దెకి ఇవ్వాలి అనుకున్న వ్యక్తులకి ఈరోజు ఒక సమస్య రాబోతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఈరోజు గోచార రీత్యా చూసుకున్నట్లయితే ఈ విధంగా వ్యాపార కూడలి అద్దెకి ఇవ్వాలనుకున్న అభ్యర్థులు మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మాత్రం మీరు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు చూసుకున్నట్లయితే చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి మీకు ఒక పరిష్కారం అయితే లభించబోతుంది. డబ్బులు ఎవరికైనా ఇవ్వాల్సి ఉండి లేదా ఎక్కడి నుండైనా డబ్బులు వసూలు చేసుకోవాల్సి ఉంటే ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. సొంత నిర్ణయాల జోలికి మీరు వెళ్ళవద్దు. కోపావేశాలు ఈ రోజున పక్కన పెట్టి మీరు ప్రశాంతంగా ఆలోచించండి. మాటలతో కుటుంబంలో ఎవరిని కించపరిచే ప్రయత్నం చేయవద్దు. అననుకూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యం శివారాధనను చేయండి. నూతన పెట్టుబడుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రతిరోజు పరమశివుని ఫోటో ముందర ఆవు నెయ్యి దీపం వెలిగించండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.